సామెతల గ్రంథం ఆరవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును. ఉపదేశము వెలుగంటండి ఒక వ్యక్తి జీవితానికి. ఇంగ్లీష్లో చెప్తాను, మెసేజ్. ఇప్పుడు నేను మీకు ఏం చెప్తున్నాను? మెసేజ్. ఈ ఉపదేశం ఏంటో చెప్పనా? వెలుగంటిది. దేవునికి స్తోత్రం. గమనించాలి. ఓ మాట నేను మీకు చెప్తాను. ఇప్పుడు మీరు అందరూ ఇక్కడ కూర్చున్నారు, ఇంకా చాలామంది కూర్చోవచ్చు, కానీ ఎందుకు కూర్చోలేకపోతున్నారు? అందరూ ఈ ఉపదేశాలు వినలేరు. ఈ ఉపదేశాలు వినాలంటే ముందు దేవుడు వారిని పట్టుకోవాలి. దేవుడు వారిని పట్టుకున్న తర్వాత ఎవరైనా సరే ఇలా కూర్చొని గంటలు గంటలు కూర్చొని ఉపదేశాన్ని వినగలరు. దేవునికి స్తోత్రం. మీరందరూ ఇక్కడ ఎలా కూర్చోగలిగారో చెప్పనండి. మనందరు ఇక్కడ ఎలాగా దేవుని వాక్యాన్ని వినగలుగుతున్నారో చెప్పనా? దేవుడు మనల్ని మన చేతిని పట్టుకున్నాడు కాబట్టి మనందరి ఈరోజు ఈ ఉపదేశం వినగలుగుతున్నాం. అందుకే మనం సంతోషించాలి. మన జీవితాల్లో వెలుగేంటో చెప్పనా? ఉపదేశము, ఉపదేశము వెలుగు. ఒకసారి పాస్టర్ గారు ప్రసంగం చేస్తున్నారు. మీరు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు మీ సంభాషణ ఉప్పు వేసినట్లు రుచి కలిగినదిగా ఉండాలి అని పాస్టర్ గారు వాక్యం చెప్తున్నారు. అంటే నీ మాట చాలా బాగుండాలి. దాంట్లో ఆయన పాయింట్లు చెప్పుకుంటూ వచ్చారు ఆ పాస్టర్ గారు. దాంట్లో ఒక పాయింట్ ఏంటంటే, నీ సంభాషణ ఉప్పు వేసినట్లు రుచి కలిగిందిగా ఉండాలంటే నువ్వందరికీ thank you చెప్పడం నేర్చుకో అన్నారంట. ఏం చెప్పడం నేర్చుకోవాలి? Thanks, thank you. ఎవరికైనా సరే, ఫర్ ఎగ్జాంపుల్ మీ ఇంటి పక్క వాళ్ళకి మీరు చెప్తారు మామూలు thank you, అలా కాదు. ఆయన పాస్టర్ గారు ఆ రోజు వాక్యం చెప్తూ, నువ్వు ఆటో వస్తావు, ఆటో మీద వస్తావు, ఆటో మీద వచ్చిన తర్వాత డబ్బులు ఇస్తావు, డబ్బులు ఇచ్చిన తర్వాత సరిపోయే డబ్బులు అంటాం, అంతే కదా. కానీ ఆటో వాడికి ఎవరన్నా thanks అని చెప్తారా? చెప్పరు. ఎందుకు? ఆడని తీసుకొచ్చాడు, ఆడికి నేను డబ్బులు ఇచ్చాను, ఆ మాత్రం దానికి thanks ఎందుకు? సరే, ఆడు ఒకవేళ సరిగ్గా తీసుకురాకుండా ఎక్కడైనా యాక్సిడెంట్ చేస్తే కదా, చక్కగా నిన్ను ఓ మంచి ప్రాంతాన్ని తీసుకొచ్చాడు కాబట్టి వాడికి ఏం చెప్పడం నేర్చుకోవాలి? Thanks. ఇలా పాస్టర్ గారు ప్రసంగం చేస్తున్నారంట. ఎవరికైనా సరే డబ్బులతో నిమిత్తం లేదు, thanks చెప్పడం నేర్చుకో అంటే పెద్దోళ్ళు ఎవరో వాక్యం వినలేదు, దాంట్లోంచి ఓ చిన్న పిల్ల వాక్యం బాగా విందండి, ఓ చిన్న పిల్ల బాగా వాక్యం వింది. ఆ అమ్మాయి ఆ రోజు నుండి ఆటో మీద ఆ ప్రతిరోజు స్కూల్కి వెళ్తుంటుందంట. ఆ అమ్మాయి ఏది రోజు ఒకే ఆటో మీద కాదు, రోజు ఇక్కడ నిలబడుద్ది, ఏదో ఆటో వస్తుంది, ఆటో ఎక్కుతుంది. ఆటో ఎక్కి దిగినప్పుడు ప్రతిసారి కూడా thanks uncle, thanks uncle అంటుంటే ఆటో డ్రైవర్స్ దృష్టిలో ఈ అమ్మాయి ఎన్ని పది సంవత్సరాల వయసు కూడా ఉండదు ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి యొక్క ఆ పేరు, ఆ ముఖం ఆటో డ్రైవర్స్కి అద్భుతంగా గుర్తుండిపోతుందంట. దేవునికి స్తోత్రం. ఏమంటే టీచర్స్ అయిపోయిన తర్వాత ప్రతి టీచర్కి కూడా, అంటే స్కూల్లో పాఠాలు అయిపోతాయి కదా, అయిపోయిన వెంటనే టీచర్స్ దగ్గరికి వెళ్ళి ఈరోజు పాఠం చాలా బాగా చెప్పారు టీచర్, thank you teacher అంటుంటే, ఏమంటే మిగతా వాళ్ళందరి ముఖాలు పక్కన పెడితే ఈ అమ్మాయి ముఖం టీచర్స్ అందరికీ బాగా జ్ఞాపకం ఉండిపోతుంది. ఏమంటే డబ్బులు ఇస్తే ఏమొస్తుందండి, ఆ మంచి మాట కావాలి కదా మనందరికీ. అయితే రోజు ఏం జరిగింది చెప్పనా? ఓ రోజు ఈ అమ్మాయి పుట్టినరోజుకి ఎవరో వాళ్ళది కొంచెం పేద కుటుంబం కాబట్టి తెలిసిన మావయ్య, మేనమామలు అంటాడు. ఒరే ఉదాహరణకి మన భాషలో ఎలాగంటే ఆనంద్ రీజెన్సీ, లేకపోతే ఇలాగా పెద్ద పెద్ద హోటల్, షెల్టన్ హోటల్లో, ఓ పెద్ద హోటల్లో మీ అమ్మాయి బర్త్డే పార్టీ చేద్దాం, ఎందుకురా మా అమ్మాయి బర్త్డే పార్టీ, మా అమ్మాయికి ఇష్టం ఉండదంటే ఈ ఒక్కసారికి రా నేను చేస్తాను, ఒకసారి తీసుకుని రా అంటే మొత్తం మీద తీసుకుని వెళ్ళడం జరిగింది. అయితే ఆ రోజు ఆ హోటల్లో అద్భుతమైనటువంటి ట్రీట్ ఇచ్చాడు మేనమామ గారు ఆ అమ్మాయికి. పుట్టినరోజు హ్యాపీ బర్త్డే కేక్ కటింగ్ కోశారు, మొత్తం అంతా కూడా జరిగింది. అయితే అంతా జరిగిన తర్వాత ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే వెంటనే ఈ అమ్మాయి ఏం చేసిందంటే వచ్చేసిన తర్వాత ఒక లెటర్ తీసుకుందంట. లెటర్ తీసుకొని అడ్రస్ కనుక్కొని ఆ అడ్రస్లో ఒక మాట రాసిందంట. ఏమనంటే, మీ హోటల్లో ప్రతి ఐటెం కూడా చాలా రుచిగా ఉంది, ఎస్పెషల్లీ ఆఖరిలో ఉన్న ఐస్ క్రీమ్ అయితే ఇంకా అద్భుతంగా ఉంది అంకుల్, కాబట్టి మీ హోటల్ని ఇలాగే మెయింటైన్ చేయండి అని లెటర్ రాసి, అమ్మ లెటర్ రాశాను హోటల్ కంటే, ఇదిగో నీ పిచ్చి బాగా ముదిరిపోతుంది, నువ్వు వాక్యం మరీ ఇంతలా వినేయకూడదు, మేమేమైనా చేస్తున్నాం వాక్యం వింటున్నాం, నువ్వు అలా చేయకూడదమ్మా అని చెప్పి అమ్మ చెప్తుందంట. అంత పెద్ద హోటల్లో రోజుకి అంతమంది వస్తారు, ఎవరైనా అసలు పట్టించుకుంటారా నువ్వు రాసిన లెటర్ని అని అందంట. అయినా సరే ఈ అమ్మాయి వాక్యం వింది, వాక్యం వింది కాబట్టి thanks చెప్పడం నేర్చుకుంది కాబట్టి నాకింత మంచి ఆహార పదార్థాలు సరఫరా చేసినందుకు thanks, చాలా బాగున్నాయని చెప్పి ఈ అమ్మాయి ఉత్తరం రాసింది. కరెక్ట్గా ఎనిమిది రోజుల తర్వాత ఆ హోటల్ నుంచి ఇంకొక ఉత్తరం వచ్చింది. అక్కడికి ఒక ప్యాకేజీ లాంటిది వచ్చింది. ప్రియులారా, ఆ ప్యాకేజీలో ఏమనుందంటే, నీ ఉత్తరానికి అభివందనాలమ్మా, నీలాగే ఇప్పటిదాకా ఎవరు కూడా మాకు బిల్లు కట్టారు కానీ ఎవరు బాగుందని కానీ ఇటువంటి ఉత్తరం రాయలేదు, కాబట్టి ఈసారి నుంచి ఈ హోటల్కి నువ్వు ఎప్పుడు వచ్చినా సరే నీకు కార్డు పంపిస్తాను చూడు, ఈ ప్యాకేజీలో ఈ కార్డు పట్టుకొని రా, ఇరవై ఐదు పర్సెంట్ నీకు డిస్కౌంట్ ఉంటుందని చెప్పారంట. దేవునికి స్తోత్రం. అలాగా నీతో పాటు ఎంతమంది వచ్చినా సరే అంతమందికి కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది. ఒకవేళ ఎప్పుడైనా నీ పుట్టినరోజు జరిగిందనుకో, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ నీ పుట్టినరోజుకి, ఈ కార్డు పట్టుకొని వస్తే చాలు అన్నారండి. అంతే, ఈ అమ్మాయి ఆ కార్డు చూసిన వాళ్ళ మమ్మీకి వాళ్ళ డాడీకి చూపిస్తే వాళ్ళ ముఖాలు మాడిపోయినట్టు కాదు కానీ ఒకవైపు మాడిపోయినట్టు ఉన్నాయి, ఇంకోవైపు సంతోషంగా ఉన్నాయి. ఎందుకు చెప్పనా, వాళ్ళ అమ్మాయి సాధించిన ఘనతను బట్టి, ఆ అమ్మాయి ఆ పని ఎలా చేయగలిగింది? ఉపదేశాన్ని వినింది, ఉపదేశాన్ని విన్నది. వెలుగు ఎలా వస్తుంది చెప్పనా? ఉపదేశములో నుండి వస్తుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం. అందువల్ల మనం ఉపదేశం వినాలి, మెసేజ్ వినాలి. ఆ విన్నదాన్ని ఎప్పుడైతే అనుసరిస్తామో మన జీవితాల్లో వెలుగును పొందుకుంటాం. నేర్చుకోవాలి. ఏం చేయాలి చెప్పండి? నేర్చుకోవాలి. భర్తల్ని ఏమని పిలవమని చెప్పాను? ఏకవచనంతో పిలవద్దని చెప్పాను. ఎలా పిలవమని చెప్పాను? మీరు, నువ్వు అని పిలవద్దన్నాను. ఎలా పిలవమని చెప్పాను? మీరు. ఇప్పుడు ఆ ఉపదేశాన్ని ఎవరైతే విన్నారో అది వెలుగు. ఎవరైతే ఆ ఉపదేశాన్ని మనసులో పెట్టుకుని వెళ్ళిపోతున్నారో వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. ఇప్పుడు మీలో ఎంతమంది చేశారు? కొంతమందికి అనిపిస్తుంది ఇన్ని రోజులు బట్టి నువ్వు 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 అనేసి, ఇప్పుడు మళ్ళా కొత్తగా మీరు అంటే ఏం బాగుంటుంది ఆయన్ని, కాబట్టి ఈ జీవితానికి అయిపోయింది అంతే అనుకోకూడదు. ఆయన ఏమనుకుంటారు అనుకోకూడదు. ఏమంటే చేశారా? చేస్తే వెలుగు, చేయకపోతే చీకటి. ఉపదేశం మంచి విషయాలు నేర్పిస్తుంది. ఆ అమ్మాయికి కార్డు రప్పించింది, ఒక చిన్న కార్డు, పది పైసల కార్డు. ఇప్పుడు పావలా కదా, పావలా కార్డు రాస్తే ఆ అమ్మాయికి ఒక మంచి ఐడెంటిటీ కార్డు వచ్చింది ఆ హోటల్ నుంచి. ఏ ఏం చేసింది ఆ అమ్మాయి? బిల్లు ఎక్కువ కట్టలేదు, మంచి మాటలు చెప్పింది. అది ఎలా కలిగింది ఆ అమ్మాయిలో? ఉపదేశం ద్వారా కలిగింది. నా ప్రియులరా, దేవుని బిడ్డలరా, ఈ రాత్రి ఉపదేశం వెలుగు. ఆ వెలుగు నువ్వు స్వీకరించగలిగితే ఆ వెలుగు నీలోనికి వస్తుంది. దేవునికి స్తోత్రం. సరే, ఇంకొక మాట, నూట పంతొమ్మిదో కీర్తన నూట ఐదో వచనం, నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది. ఆ మాట రాయబడిందండి. దేవుని వాక్యమే వెలుగు. దేవునికి స్తోత్రం. ఏమండి, ఉపదేశం వేరు, వాక్యం వేరండి. అవును, ఉపదేశం అంటే మొత్తం మిర్చి మసాలాలో ఏమండి, ఆ తర్వాత ఉల్లిపాయ, తర్వాత జీలకర్ర, బెల్లం, టమాటాలు అన్నీ కలిపి ఉంటాయి ఉపదేశం అంటే. మీకు అర్థమైందా? ఇది డైరెక్ట్ బియ్యం, కూరగాయలు ఇవి. దేవునికి స్తోత్రం. ఉపదేశం అంటే మీకు డైరెక్ట్గా బియ్యం పెట్టేస్తే ఏ ఏం ఎక్కుతా చెప్పండి? అందుకోసం ఏమవుద్దంటే ఉపదేశంలో అన్ని రకాల విషయాలు కలిపి, ఎలాగైతే కూర వండేటప్పుడు అన్నీ కలిపి చక్కగా వండుతామో, ఉపదేశం అనేది అందరికీ అర్థం కావడానికి కొన్ని ఉదాహరణలు చెప్పి మరి చెప్తాం. కానీ వాక్యం అలా ఉండదు. వాక్యం వెలుగు. చెప్పండి, వాక్యం ఏంటి చెప్పండి? వెలుగు. ఎవరైతే దేవుణ్ణి కలిగి ఉన్నారో వాళ్ళు ఉపదేశం వింటారు. ఎవరైతే దేవుణ్ణి కలిగి ఉపదేశం వింటారో మూడు వాళ్ళు అక్కడి నుంచి వాక్యం చదవడం నేర్చుకుంటారంట.
అన్నీ మేమే చెప్పలేము. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగు. ఈ వాక్యం వెలుగై మనల్ని వెలుగుకరమైన మార్గంలోకి నడిపిస్తుంది. కాబట్టి దేవుడు వెలుగు కమ్మని పలకగా ఏం కలిగిందండి? వెలుగు. మన ఇళ్లలో కూడా వెలుగు కలగాలంటే ఒకటి దేవుడు రావాలి, రెండు ఉపదేశం అంగీకరించాలి, మూడు వాక్యాన్ని చదివి ధ్యానించాలి. ఈ మూడు వెలుగులు కాబట్టి ఎవరైతే వీటిని చేస్తారో వారు ఏమవుతారో చెప్పనండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం పద్నాలుగో వచనం, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. దేవునికి స్తోత్రం. మీరు గమనించాలి, దేవుడే చెప్పిన మాట ఎంత అద్భుతమైన మాట చెప్పనండి. దేవుడు వెలుగై ఉన్నాడు. ఆ దేవుని వెలుగు వాక్యంలోకి దిగింది, ఆ వాక్యంలో ఉన్న వెలుగు ఉపదేశంలోకి దిగింది. ఎవరైతే ఈ దేవుణ్ణి, ఈ వాక్యాన్ని, ఈ ఉపదేశాన్ని వింటారో వారి జీవితంలో ఏమవుతుందో తెలుసండి? వారే వెలుగైపోతున్నారంట. నువ్వే వెలుగు, నేనే వెలుగు. ఎంత అద్భుతం ఈ మాట. హల్లెలూయా. ఎస్, దేవుడు వెలుగు. ఆ దేవుణ్ణి కలిగి ఉండి ఉపదేశం వెలుగు, వాక్యాన్ని విని, మూడు వాక్యమే వెలుగు. ఆ వాక్యాన్ని చదువుతూ మనం ముందుకు సాగినప్పుడు నువ్వే వెలుగు, నువ్వే వెలుగు. ఏమంటే ఒక అద్భుతమైన మాట చెప్పేస్తాను. ఇద్దరు భార్యాభర్తలు బాగా చదువుకొని ఆఫ్రికా దేశంలోని ఒక మారుమూల ప్రాంతానికి సువార్త చేయడానికి వెళ్ళారట. అది చాలా ఏజెన్సీ గ్రామం. ఆ ఊరి పెద్దకు తెలిసిందంట, ఎవరిద్దరు పాస్టర్ గారు పాస్టర్ గారు వచ్చారని అందరిలోకి పిలిచి వాళ్ళని అక్కడ పెట్టి, ఈ ఊర్లోకి మీరు వచ్చారా బాగోదు, ఈ ఊర్లోకి వచ్చిన వీళ్ళకి ఉప్పిచ్చినా పప్పిచ్చినా నీళ్ళిచ్చినా ఏమిచ్చినా ఈ ఊర్లోంచి వాళ్ళని నేను వెలివేస్తాను అని చెప్పారంట. అప్పుడు వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక ఆ ఊరు బయటికి వెళ్ళిపోయి ఒక చిన్న ఇల్లు కట్టుకొని పైనుంచి ఆ ఒక రెండు వందలు మూడు వందలు పాస్టర్ గారు పంపిస్తుంటే అవి తీసుకొని కొంచెం కొంచెం గెంజి తాగుతూ భార్యాభర్తలు ఇద్దరు ఎనిమిది సంవత్సరాలండి ఆ ఏజెన్సీ బయట ఇల్లు కట్టుకొని పరిచర్య చేశారు. ఓన్లీ వాళ్ళు చేసేది ఒకటే, ప్రార్థన, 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 ప్రార్థన. ప్రభువా ఈ గ్రామాన్ని రక్షించు, ప్రభువా ఈ గ్రామం పాపంలో ఉంది, చీకట్లో ఉంది, ఈ గ్రామంలోకి మీ వెలుగును పంపించండి ప్రభువా. ప్రార్థన, ప్రార్థన. ఎనిమిది సంవత్సరాలు ప్రార్థన చేస్తే ఒక్క వ్యక్తి రక్షించబడ్డారంట. ఒక్కడే. ఎనిమిది సంవత్సరాలు పనిచేస్తే ఒక్కడు. ఆ ఒక్కడెవరో తెలుసండి? జస్ట్ ఆ ఈ చూడండి, ఈ గొర్రెలు మేపుకుంటారు కదా కుర్రోళ్ళు, గొర్రెలను మేపుకునేటటువంటి ఒక కుర్రోడు రక్షించబడ్డాడు, ఒక యవనస్తుడు, అంతే. అయితే ఈ లోపు భార్య గర్భవతి అయ్యింది, ఒక అమ్మాయి పుట్టింది. అమ్మాయి పుట్టగానే భార్య చనిపోయింది. ఆ భార్య మీద ఉన్నటువంటి బెంగతో ఈ పాస్టర్ గారు కూడా ఆలోచించారు, ఈ అమ్మాయిని ఇక్కడ నుంచి పెంచితే కష్టం, కాబట్టి ఈ అమ్మాయిని నేను తీసుకెళ్ళిపోతాను, మరి ఈ ప్రాంతం ఏమైపోద్ది ఆలోచించి ఆ పిల్లోని పిలిచారంట యవనస్తుని, ఒరే బాబు, నువ్వు ప్రభువుని నమ్ముకున్నావు కదా, ఈ రెండు మూడు సంవత్సరాలుగా నా మాటలు వింటున్నావు కదా, ఇవే మాటలు నువ్వు అందరికీ చెప్పే, జాగ్రత్తగా ఉండే, నేను వెళ్ళిపోతున్నానని చెప్పి ఆయన ఆయన ఊరు వెళ్ళిపోయాడు. వెళ్ళిన ఒక సంవత్సరం తర్వాత ఆయన కూడా చనిపోయాడు. అయితే ఈ అమ్మాయికి చిన్నప్పుడే ఒక పుస్తకంలో రాశారంట, మేము ఎక్కడికి వెళ్ళాం, ఏం చేసామని. ఆ అమ్మాయి పెద్ద అయిన తర్వాత అనుకుంటుందంటే ఏమనంటే, ఎలాగైనా నేను పుట్టిన ఆ ప్రాంతంలో మరి మా అమ్మ నాన్న కలిపి సేవ చేశారు, నేను అక్కడికి వెళ్ళి సేవ చేయాలి అనేది ఆ అమ్మాయి గోల్గా మారిపోయిందంట. నేను ఆ ప్రాంతాన్ని వెలిగించాలి అంటే చివరికి ఆ అమ్మాయి తెలుసుకున్న గొప్ప విషయం ఏంటో చెప్పనండి. తెలుసుకుందంట సమాచారం, ఓ పేపర్లో ఉందంట ఆ సమాచారం. ఆ సమాచారం ఏంటంటే, ఒక వ్యక్తి అదే ప్రాంతం, అదే ఏజెన్సీ గ్రామం, ఆ ఏజెన్సీ గ్రామంలో దాదాపుగా చుట్టుపక్కల ఎనిమిది వందల మందిని ఒక అబ్బాయి రక్షించాడు. ఆ అబ్బాయి ఎవరో కాదు, ఒకానొక రోజున ఎవరో కుర్రోడు ఎవరు చెప్పండి, గేదెల్ని పశువుల్ని మేపుకునేటటువంటి ఒక యవనస్తుడు. ఎనిమిది వందల మందిని మార్చారంట ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో కూడా. ఎనిమిది వందల మంది పాస్టర్ గారులు, పాస్టర్ గారులు ఎనిమిది వందల మందిని మార్చారంటే ఇంకా మిగతా వాళ్ళు ఎంతమంది? జ్ఞానం లేనుడు, చదువు లేనుడు, గొర్రెలు మేపుకునేవాడు ఎనిమిది వందల మంది సేవకులను తయారు చేసి ఆ దేశంలోనే ప్రపంచంలోనే సేవకుల్లో అగ్రగామిగా వెలుగొందాడు. అంతమందిని తయారు చేయడానికి ఆ ప్రాంతానికి వెలుగును తీసుకుని వెళ్ళింది ఎవరో తెలుసండి? ఇద్దరు భార్యాభర్తలు. నేనేమంటున్నానంటే వెలుగు కావాలి, మంచితనం కావాలి, దయ కావాలి, కరుణ కావాలి, ఇతరుల ఎడల ప్రేమ చూపించాలి. ఇవన్నీ వాక్యంలో ఉన్నాయి ప్రియులరా. ఇవి ప్రకటించడమే ఒక క్రైస్తవుని యొక్క గురి. కాబట్టి అలా ప్రకటించినప్పుడు ప్రాంతాలు వెలుగుమయమైపోయాయి. ఇద్దరు భార్యాభర్తలు చేసిన ప్రయత్నం ఒక్కడిని వెలుగుగా మారిస్తే ఆ ఒక్కడు ఎనిమిది వందల మంది సేవకులను తయారు చేశాడు. దేవునికి స్తోత్రం. నువ్వు వెలుగుగా మారాలి, నువ్వు వెలుగుగా మారాలి. అదే దేవుని ఉద్దేశం. అట్టి వెలుగుగా దేవుడు మనం తయారు చేయనుగాక.